Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు స్నాక్గా నేను రాగి పిండితోటి అట్లు వేస్తానండి. అంటే స్వీట్ది బెల్లం బెల్లంతో నేను బెల్లం ఆల్రెడీ కొంచెం వేడి చేసి మరిగించుకొని పెట్టానండి కొద్దిగా. అలా అయితే తొందరగా కలుస్తుంది అలాగని పిండిలో. సో ఇప్పుడు మన ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. ముందుగా ఒక కప్ అంత తీసుకుంటున్నానండి నేను రాగి పిండి, అదే చోడు పిండిని ఒక కప్పు తీసుకున్నాక బెల్లం కూడా కొంచెం మరిగించాను కదండి, కొంచెం స్వీట్కి తగినంత వేసుకోండి. ఓకేనండి, మనం ఒక కప్పు పిండికి నేను అంటే కంప్లీట్గా హాఫ్ కాదండి, కొంచెం సరే హాఫ్ కప్పు తీసుకోండి. స్వీటు అంటే ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి, పిల్లలు ఎక్కువే తింటారు. సో లేదు అనుకుంటే పావు కప్పు అయినా కొంచెం మనకి స్వీట్ తక్కువగా ఉంటాయి, స్వీట్ తక్కువగా ఉంటుంది అంతే. ఇప్పుడు దీన్ని మనం ఇందులో వేసి కలిపేసుకుందాం. ఇది డార్క్ చాక్లెట్, ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పాను కదా. సో ఇందులో కొంచెం మనం యాలకుల పౌడర్ కూడా వేసుకుందాం అండి, మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా వస్తుంది కదా. దీన్ని మనం కలుపుకుందాం. ఓకేనండి, ఇది ఇది కలిపి కలుపుకునేలోగా స్టవ్ పైన ప్యాన్ పెడదామండి ఈలోగా. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఇది హీట్ ఎక్కేలోగా మనం దాన్ని కలుపుకుందామండి పిండిని. ఇది యాక్చువల్గా ఫస్ట్ అయితే చిన్నగా ఉన్నప్పుడైతే నేనే తినేదాన్ని కాదండి, నిజం చెప్పాలంటే. చోడిపిండి అంటే అదేమట్టు అంటే స్నాక్ లాగా మా అమ్మ నానమ్మ వాళ్ళు చేసేవారండి. మా మా అమ్మ కూడా చేసేది, నేను అసలు తినేదాన్ని కాదు. అలా రాను రాను తెలిసింది ఇప్పుడు దీనివల్ల దీంతో అందరి ఆరోగ్యాలు ముడిపడి ఉన్నాయి ఎలా అనేసి అని. అంటే ఈ చోడిపిండి అట్లు తోప ఇలాంటివన్నీ చేస్తారు కదండి. సో మా నానమ్మ అమ్మ వాళ్ళు కూడా చేసేవారు. అది తినమన్నప్పుడల్లా ఇదేమొద్దు బాగాలేదని దాన్ని. కానీ ఇప్పుడు మాత్రం అందరూ ఈ మిల్లెట్స్ ఇవే కదండి తింటున్నారు పిల్లలు పెద్దలు. అంటే హెల్త్ పరంగా చూసుకుంటే దీంట్లో రాగుల్లో అయితే కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది అంటారు కదండి. అంటే ఎముకలు కూడా గట్టిపడతాయి, బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి అని చెప్తారు కదా. సో పిల్లలు మనం దీన్ని జావలాగా కానీ లేదా ఇలా స్వీట్ రూపంలో కానీ తీసుకుంటే హెల్తీగా స్ట్రాంగ్గా కూడా ఉంటారని. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా చాలా అంటే బోన్స్ కూడా గట్టిపడతాయి కదండి, హెల్తీగా కూడా ఉంటారు పిల్లలైనా మనకైనా సరే. ఇది బాగా మంచి ఎముకలు గట్టిపడడానికి బాగా బాగా దోహదపడుతుందండి. సో ఓకేనండి, కలుపుకున్నాం కదా, ప్యాన్ హీట్ ఎక్కిందేమో చూసి మనం దీన్ని అట్లు వేసుకుందామండి. ఓకేనండి, ప్యాన్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి.
ప్యాన్ అంతా ఈవెన్గా అంతా సర్దుకునేలాగా ఇలా. ఓకేనండి, ఆయిల్ వేసుకున్నాం కదా, ప్యాన్ అంతా కూడా మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోండి. హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం చిన్న చిన్న అట్లలాగా వేసుకుందామండి. మా బాబు చిన్న అట్లే అడిగాడు. అంటే కుకీస్ లాగా కనిపించాలి కదండి వాడికి తినిపించాలంటే. పిల్లలు తినరు కదా, సో పెద్దగా అంటే ఏ బిస్కెట్లు అనుకుని తింటారు కదా, అంటే తెలియదు ఏంటిలేండి పిల్లలకి. ఇప్పుడు పిల్లలకి బిస్కెట్లు అంటే తిని నమ్మేస్తారు ఏంటి, కానీ ఇలా చిన్న సైజులో వేస్తే కొంచెం వాళ్ళు కూడా చూడడానికి బాగుండి తినడానికి ఇష్టపడతారు కదండి. సో అందుకని. ఓకేనండి, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు మనం ఒక రెండు నిమిషాల పాటు ఆగుదామండి. ఎందుకంటే చోడిపిండి తొందరగా వేగిపోద్దండి. అందులోకి బెల్లం ఒకటి కలుపుతాం కదా, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఓకేనండి, వేగాయి కదా, ఇప్పుడు మనం వీటిని రెండో వైపు టర్న్ చేసుకుందామండి. ఓకేనండి, ఇలా రెండో వైపు తిరగేసుకున్నాం కదా, తిప్పుకున్నాం కదా. సో ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాల పాటు ఉంచుకుంటే వేగుతాయండి, అట్టు మొత్తం బాగా కాలుతుంది. ఓకేనండి, వేగిపోయాయి కదా, తీసుకుందాం. మిగతావి కూడా ఇలాగే వేసేసుకుందాం అన్ని. చోటి. ఓకేనండి, రాగి ప్యాన్ కేక్స్ రెడీ అయిపోయాయండి. అదే రాగి పిండితో అట్లు, స్వీట్ అట్లు రెడీ అయిపోయాయండి. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలకి మనకి పెద్దలకి కూడా చాలా హెల్దీ హెల్దీ రెసిపీ అండి. సో ట్రై చేయండి, ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. మా ఆంధ్రాలో అయితే ఇది చోడిపిండి అంటారండి. ఓకేనండి, ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.